Hi friends, welcome to Telugu web plus. దర్శక ధీరుడు రాజమౌళి తెరకెక్కించిన బాహుబలి the conclusion సక్సెస్ఫుల్గా ఐదో వారంలోకి అడుగుపెట్టింది. మొదటి మూడు వారాలు ప్రపంచవ్యాప్తంగా భారీ వసూళ్లు సాధించిన ఈ మూవీ నాలుగో వారానికి వచ్చేసరికి కాస్త వసూళ్లు తగ్గాయి. అయినా కానీ ఇండియన్ సినిమా చరిత్రలో సరికొత్త రికార్డ్ సృష్టించిన మూవీగా నిలిచింది. ఇక ఇప్పటి వరకు బాహుబలి టూ ఎన్ని రికార్డ్స్ సాధించిందో చూద్దాం. తెలుగు రాష్ట్రాల్లో ఈ మూవీ రెండు వందల తొంభై రెండు కోట్ల రూపాయల గ్రాస్, రెండు వందల అరవై రెండు పాయింట్ తొమ్మిది కోట్ల రూపాయల నెట్, నూట ఎనభై ఏడు పాయింట్ నాలుగు కోట్ల రూపాయల షేర్ను వసూలు చేసింది. దేశవ్యాప్తంగా గ్రాస్ వసూళ్లు పన్నెండు వందల డెబ్బై తొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్ల రూపాయలు, వరల్డ్ వైడ్ పదిహేను వందల యాభై ఏడు పాయింట్ ఐదు కోట్ల రూపాయల గ్రాస్. ప్రస్తుతం రెండో అతిపెద్ద ఇండియన్ బ్లాక్ బస్టర్గా బాహుబలి నిలిచింది. మొన్నటి వరకు బాహుబలినే ఫస్ట్ ప్లేస్లో ఉండేది. చైనాలో దంగల్ అసాధారణమైన వసూళ్లు సాధించి తొలి స్థానానికి దూసుకుపోయింది. బాలీవుడ్లో ఐదు వందల కోట్ల రూపాయలు సాధించిన చిత్రంగా బాహుబలి నిలిచింది. తమిళనాట కూడా బాహుబలి వంద కోట్ల రూపాయలు సాధించింది. దేశంలో వెయ్యి కోట్ల రూపాయల నెట్ బాక్సాఫీస్ కలెక్షన్లను సాధించిన తొలి చిత్రం. ఇలా ఓవరాల్గా బాహుబలి కొత్త అధ్యాయానికి నాంది పలికింది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.